ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి పద్దెనిమిదవ అధ్యాయం తపస్సు. ఈనాడు ఎందరో సాధు సత్పురుషుల గురించి వీరు ఎంతో కాలం ఫలానా క్షేత్రంలో తపస్సు చేశారట అని వింటుంటాం. అన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయాలకు తపస్సు ఎంతో ముఖ్యం. భగవద్గీత యజ్ఞదాన తపః కర్మ నత్యాద్యం కర్మ ఏవ తత్ యజ్ఞోదానం తపశ్చ ఏవ పావనాని మనీషణాం. యజ్ఞదాన తపఃకర్మలు ఎన్నడూ విడిచిపెట్టరాదు, వాటిని చేసే తీరాలి. ఆ యజ్ఞదాన తపఃకర్మలే మానవులను పవిత్రం చేస్తాయి అని చెప్పింది. పతంజలి యోగ సూత్రాలు కూడా యజ్ఞము, స్వాధ్యాయము, కర్మఫలాన్ని భగవంతునికి సమర్పించుట అన్నవి యోగానికి ప్రాథమికమైన సోపానాలు అని చెప్పాయి. తపస్సు అంటే అన్నపానీయాలు మాని కళ్ళు మూసుకొని ఒకే ఆసనంలో చిరకాలం ధ్యానంలో ఉండడమని అనుకుంటాం. తపస్సు అన్న మాటకు తపింపచేయునది లేక తాపమును, వేడిమి లేక శక్తిని పుట్టించేది అని అర్థం. అన్నపానీయాల నుండి, గాలి నుండి మనకెంతో శక్తి అనుక్షణము లభిస్తూ ఉంటుంది. ఇది వ్యర్థమైన పనులు, ఆవేశాలు, ఆలోచనలు, మాటలలో వ్యర్థంగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ శక్తిని ఇలా వ్యర్థమైపోనీయక నిలువ చేసి జీవిత పరమార్థమైన ఆత్మజ్ఞానాన్ని పొందడానికి మాత్రమే వినియోగించడమే తపస్సు. ఇందుకు ఎంతో ఆత్మనిగ్రహం కావాలి. శారీరక మానసికములు అయిన కోరికల నుండి మన ప్రీతిని వివేకంతో ఉపసంహరించాలి. అనేక జన్మల సంస్కారం వలన మన హృదయం మరలా వాటి వైపుకు మళ్లకుండా ఎల్లప్పుడూ కనిపెట్టి ఉండాలి. ఇట్టి జాగ్రత్తనే సాయి దక్ష అన్నారు. దానికి సంకేతమే ఆయన కోరిన దక్షిణ. ఆయన తమ గురువుకు సమర్పించిన దక్షిణ కూడా అదే. వారి ప్రీతి అన్నపానీయాలు తల్లిదండ్రులపైకి కూడా మరలక వారి గురువుపై మాత్రమే నిలిచింది. ఆయనలోని జీవశక్తి అంతా అన్ని ఇంద్రియాల నుండి, ఇంద్రియ విషయాల నుండి మరలి ఆయన కళ్ళల్లో కేంద్రీకృతమయ్యింది. ఆయన దృష్టి వారి గురుముఖంపై నిలిచిపోయింది. క్షణమైనా ఆయన తమ గురువు నుండి ఎడబాటు సహించలేకపోయేవారు. అలా అని బలవంతాన మనల్ని మనం చిత్రహింసపాలు చేసుకొనడం వలన అది తపస్సు కాజాలదు. జుట్టు పొడవుగా జడలు కట్టించుకొని గోళ్ళు పొడవుగా పెంచుకొనడం, బలవంతాన నిద్రాహారాలు మానుకొనడం, ముళ్ళ కంచెల మీద పడుకొనడం సరి అయిన తపస్సు కాజాలదు. ఇట్టిది తామసికము రాజసికము అయిన తపస్సని శ్రీకృష్ణుడు భగవద్గీతలో నిరసించాడు.
ఆహారము, నిద్ర మొదలగునవి మితిమీరి అనుభవించడం కానీ పూర్తిగా విడిచిపెట్టడం కానీ అవరోధాలని కూడా చెప్పాడు. వేరువేరు సాధువుల వద్ద నేర్చినదంతా అభ్యసించి చూచి బుద్ధుడు కూడా అట్టి అభిప్రాయానికే వచ్చాడు. నిద్ర, ఆహారము మొదలైన విషయాలలో తగినంత మాత్రమే అనుభవించడం యోగసిద్ధికి ఎంతో అవసరమని కృష్ణుడు చెప్పాడు. దీనినే బుద్ధుడు మధ్యే మార్గం అన్నాడు. తపస్సు అంటే ఏది కాదో చూశాం. ఇంతకు తపస్సు అంటే ఏంటి? దేవతలు, ఋషులు, బోధకులు, మునుల పట్ల భక్తి శ్రద్ధలు, రుజు ప్రవర్తన, శారీరకము మరియు మానసికము అయిన అహింస, ఆంతరంగికము మరియు శారీరకమైన శుచి, మానసికము మరియు శారీరకము అయిన బ్రహ్మచర్యము, ఇదే తపస్సని భగవద్గీత చెబుతుంది. ఇలా నిగ్రహించబడిన మన జీవశక్తిని శాంతి దయలతో కాపాడుకుంటూ మనస్సును ఇంద్రియ విషయాల నుండి ఉపసంహరించి పరిశుద్ధమైన సంకల్పంతో పరమాత్మను ధ్యానం చేయడమే పరమకర్తవ్యం. ఈ విషయం కఠోపనిషత్తు కూడా ఇలా చెబుతుంది. ఇంద్రియాలు గుర్రాల వంటివి. అవి కామం అనే బాటలో పరిగెడతాయి. మనిషికి వివేకంతో కూడిన నిగ్రహం లోపించినప్పుడు అదుపు తప్పిన గుర్రాల వలె అతడిని పక్కదారి పట్టిస్తాయి. కానీ అతడు వివేకం ద్వారా మనసును నిగ్రహించగలిగినప్పుడు ఆ ఇంద్రియాలే క్రమశిక్షణ గల గుర్రాల వలె అతడు చెప్పినట్లు నడుచుకుంటాయి. సరి అయిన అవగాహనను సారథిగాను, వివేకంతో కూడి నిగ్రహించబడిన మనస్సు పగ్గాలుగాను గల మనిషి మాత్రమే గమ్యం చేరగలడు. ఈ మహత్తర సత్యాలనే సాయి అమిత పామర భాషలో నిత్య జీవితంలో అన్వయించేలా ప్రత్యక్షంగా చెప్పారు. అసూయను, కామాన్ని వివేచనతో ఎలా జయించవచ్చో ఆయన చెప్పారు. వాటిని జయించకుండా వాటికి లోబడడం ఎంతటి పొరపాటో ప్రత్యక్షంగా చూపారు. చెడ్డ భావాలకు గురైన వాళ్లను అప్పటికప్పుడే తీవ్రంగా మందలించేవారు. ఎల్లప్పుడూ సత్యాన్ని అంటిపెట్టుకోమన్నారు. అన్నింటిలో తమను దర్శిస్తూ నిందాస్థుతులను పట్టించుకోవద్దన్నారు. ఎవరినీ శత్రువులుగా తలచవద్దన్నారు. నిరంతరము తమను స్మరించమన్నారు. తమపై దృష్టి నిలిపితే వాళ్ళ మీద తమ కృపాదృష్టి ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఇందుకు గురువును, గురు రూపాన్ని, ఇష్టదేవతను బాహ్యంగా పూజించడం కూడా గొప్ప సహకారాన్ని సూచించారు.
ఈ విషయం రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వంటి మహనీయులు చెప్పారు. విత్తనం నుండి మొక్కగా మొలిచేది అంకురమే అయినా దాన్ని నాటేటప్పుడు పై పొట్టును కూడా ఉంచాలి. అలాగే పూజ వంటి బాహ్యమైన ఆచారాలు కూడా ఆత్మవికాసానికి ఎంతో అవసరం. తినబోయే ముందు మాత్రమే ధాన్యంపై పొట్టు తీస్తాం. అలానే చరమావస్థలో మాత్రమే ఇట్టి బాహ్యాచరణ అవసరం ఉండదు. సాయి ఇట్టి బాహ్యాచారం పాటించలేదు. కానీ భక్తులచే మాత్రం గురు పూర్ణిమ నాలుగు ఆరతులు చేయించారు. సద్గ్రంథ పఠన, శ్రీరామనవమి, ఉరుసు వంటి ఉత్సవాలు, పితృకార్యాలు చేసుకోమని భక్తులను ప్రోత్సహించారు. భక్తులు తమ ఇళ్లలో నిత్య పూజలు మానకూడదని హెచ్చరిస్తూ వచ్చారు. ఇంట్లో దేవతలను కానీ తమ మూర్తిని కానీ పూజించడం మానివేస్తే అది తమనే పస్తుంచడంగా చెప్పేవారు. అలా అని లాంఛనంగా పూజలు చేయడం మాత్రమే చాలదని కూడా హెచ్చరించేవారు. ఏ జీవిని ఆదరించినా బాధించినా అది తమకే చెందుతుందని తెలిపేవారు. ఇదంతా ఆయన పామర భాషలో చెప్పడం వలన, ఆచరణలో హెచ్చరించడం వలన మనలో కొందరు గుర్తించలేక సాధన గురించి సాయి ఏమీ చెప్పలేదని భ్రమించి ఆచరణ లేని ఉపన్యాసాల కోసం అర్రులు జాస్తూ ఉండడం ఎంత దురదృష్టం. సాయిని విడిచి పిల్లగురువులను ఏర్పాటు చేసుకుని పోటీలు పడుతుండడం ఎంత హాస్యాస్పదం. పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.